రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అట్టి వారిలో, ఎట్టి వారిలో, పాపులలో నేను ప్రధానుడను. పాపులలో ప్రధాన. పదహారు వచనం, అయినను నిత్య జీవ నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును, చూడండి, ఆ ప్రధాన పాపినైన నాయందు కనబడిన కనపరుచున్నట్లు నేను కానీ ప్రధాన పాపిని, పాపులలో ప్రధానుడను. చూడండి, పది సంవత్సరాల్లో సంవత్సరాలు గతించే కొద్దీ ఆయన పౌలు గారు తన్ను తాను చూసుకున్న విధానం ఏదంటే, యేసుక్రీస్తు వారి తర్వాత మనం అత్యధికంగా గౌరవించేటువంటి వ్యక్తి అపోస్తుడైన పౌలు. ఉన్నతమైన సేవకుడు, దేవుని కొరకు ఎంతో శ్రమను అనుభవించినటువంటి గొప్ప దీశాలి పౌలు గారిని ఇప్పటికీ దేవుడు వాడుకుంటూ ఉన్నాడు తన లేఖనాల్లో ఆయన ఉత్తరాలు ఉంచడం ద్వారా. ఆయన తను తాను చూసుకున్న అపోస్తులలో నేను తక్కువ వాడను, కొంతకాలం తర్వాత పరిశుద్ధులందరిలో తక్కువ వాడను. ఇక లాస్ట్కి అంటూ ఉన్నాడు పాపులలో ప్రధానం. చూడండి ఎక్కడికి వెళ్తున్నాడో, అపోస్తులతో పోల్చినాడు నేను చాలా తక్కువ అని, ఆ తర్వాత విశ్వాసులతో పోల్చుకున్నాడు. అంటే ఇంకా మనమైతే ఏం చేస్తాం, రివర్స్ అనమాట. పాపులందరిలో ప్రధానుణ్ణి, కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత పాపులతో ఇంక అయిపోయింది, పరిశుద్ధులందరిలో నేను బహుశా కొంచెం తక్కువ. తర్వాత మనం పరిశుద్ధులు ఎదుగుతూ ఉన్నాం, ఆ తర్వాత అపోస్తులు, అపోస్తుల్లో తక్కువ వాడిని, ఇంకా ఎదుగుతాం, అపోస్తుల్లో ఉన్నతమైన వాడిని. అది మన యొక్క డిగ్రీ కింద నుంచి. పౌలు గారి లైఫ్ ఏంటంటే రివర్స్. ఏది, నేను అపోస్తుల్లో అల్పుడని, ఇంకా పరిశుద్ధులందరిలో సంఘంలో ఉన్న వారు అందరిలో నేను అల్పుడను. చర్చిలో ఉన్న వాళ్ళకి ఏం కర్మ, అసలు పాపం చేసే వాళ్ళందరిలోకి నేను ప్రధాన పాపిని, పాపులలో. కాబట్టి ఆయన హృదయాంతరంగాల్లో నుండి కృతజ్ఞత, ఆయన ప్రార్థనలు, ఆయన విధానాలు, ప్రభు కొరకు ఆయన సమర్పించుకున్నటువంటి ఇవన్నీ కూడా పిలుపుకినాయి.